Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే బ్రహ్మముడి సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ట్విస్ట్ మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాజు కావ్య ఆకలిస్తుంది అని చెప్పేసి అడవిలో ఏవో దొరికిన పనులు తింటారు. ఇక పండ్లలో ఉన్న మా ఇంటో తెలియదు కానీ ఇద్దరు కూడా మత్తులో తేలియాడుతూ ఉంటారు. ఇక వాళ్ళు వెళ్ళే దారి కూడా మర్చిపోతారు. అడవి అంతా తిరుగుతుంది కాబట్టి మనం ఇక్కడే ఉండాలి అని వాళ్ళైతే నిర్ణయించుకుంటారు. కానీ విషయం ఏంటంటే తిరిగేది అడవి కాదు, వాళ్ళ తల. ఇక అక్కడే హుషారుగా ఓ మంచి సాంగ్కి డాన్స్ కూడా చేస్తారు. ఆదమర్చి అక్కడే ఒకరిపై ఒకరు తల వాల్చుకొని నిద్రపోతారు. ఇక స్పృహ లేకుండా అక్కడే పడి ఉంటారు. మరోవైపు అప్పు తన స్టాఫ్తో కలిసి అడవి అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక రౌడీలు కూడా వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. చివరికి రౌడీలు రాజు కావ్యాలని చూడని చూస్తారు. ఇక వాళ్ళని చంపేయాలని ఫిక్స్ అయిపోతారు. ఇక రౌడీలు వాళ్ళ దగ్గరికి రానివేస్తారు. ఇదిలా ఉంటే మరోవైపు ఇందిరాదేవి, అపర్ణ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇందిరాదేవి అప్పుకైతే ఫోన్ చేస్తుంది, కానీ సిగ్నల్స్ మాత్రం దొరకవు. ఇక not reachable అని వస్తుంది. దాంతో అపర్ణ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు సుభాష్ తనకి ధైర్యం అయితే చెప్తాడు. ఇక వెళ్ళింది మన అప్పే కదా, ఖచ్చితంగా వాళ్ళని తీసుకుని వస్తుంది అంటూ ధైర్యం అయితే చెప్తాడు. అప్పుడు రుద్రాని, ఏంటనయ్యా వదినని మోసం చేస్తున్నావా లేక నిన్ను నువ్వు మభ్య పెట్టుకుంటున్నావా? అయినా నిన్నగాక మొన్న అప్పు డ్యూటీలో జాయిన్ అయింది, అలాంటిది అదేం చేస్తుంది చెప్పండి? ఇంతకు ముందు కూడా శ్రీశైలం వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయింది, రాజు కనిపించకుండా పోయాడు. ఇప్పుడేమో ఇద్దరు కూడా కనిపించకుండా పోయారు. నిన్న సాయంత్రం అనగా ఫోన్ చేశారు, మళ్ళీ ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు అంటే ఖచ్చితంగా నాకు ఏదో అనుమానంగానే ఉంది. వాళ్ళని చంపడానికి వెళ్ళిన వాళ్ళు ఈ పాటికి వాళ్ళని ఏదో చేసే ఉంటారు, అది అప్పుకి తెలిసే ఉంటుంది. కానీ మనకి చెప్పకుండా బయటే ఎక్కడ తిరుగుతూ ఉంటుంది అంటూ వాళ్ళని మరింత టెన్షన్ పెడుతూ ఉంటుంది రుద్రాని. ఇక ఇంద్రాదేవి రుద్రాణిని తిడుతుంది. దాంతో రుద్రాని, నేను నిజం చెప్తే మీరు ఎప్పుడు వినారని. అయినా కాసేపు అయ్యాక అప్పు చాలా బాధగా నడుచుకుంటూ వస్తుంది. ఆపరేషన్ ఫెయిల్ అయిన తర్వాత డాక్టర్ వచ్చి చెప్పినట్టు I'm sorry అని చెప్తుంది చూడండి అంటూ హేళన చేస్తుంది. ఇక ఇంద్రాదేవికి చాలా కోపం వస్తుంది. ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తాను, నోరు మూసుకొని వెళ్ళు అంటూ కోపం చేస్తుంది. దాంతో రుద్రాని తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ రుద్రాని మాటలు విని చాలా భయపడిపోతుంది. రుద్రాని చెప్పిన మాటలు నిజాలే కదా, ఒకవేళ నిజంగానే ఆ రౌడీలు రాజు కావ్యాలని ఏమైనా చేసి ఉంటారా అంటూ ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. ఇదేలుంటే మరోవైపు యామిని రౌడీల దగ్గర నుండి ఫోన్ రాలేదు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ అయితే వస్తుంది. అప్పుడు యామిని ఆ కావ్యని చంపమని రౌడీలకి సుపారిచ్చాను అంటూ చెప్తుంది. దాంతో వాళ్ళమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు చెప్పేదేంటి అంటూ కోపం చేస్తుంది. దాంతో యామిని, అవును మమ్మీ, బావని నా సొంతం చేసుకోవడం కోసం ప్లాన్ చేసి రీసెర్ట్కి తీసుకెళ్లాను, కానీ ఆ కావ్య అక్కడ కూడా వచ్చింది, నా ప్లాన్ని ఫ్లాప్ చేసేసింది. బావకి దగ్గర అవ్వాలి అనుకున్న ప్రతిసారి అడ్డుపడుతూనే ఉంది. అందుకే ఆ కావ్యని చంపమని రౌడీలకి సుపారిచ్చాను. ఆల్రెడీ వాళ్ళు ఈ పాటికి ఆ కావ్యని చంపేసే ఉంటారు. ఆ గుడ్ న్యూస్ విందామని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను, ఇంకా విధవలు ఫోన్ చేయడం లేదు అంటూ మళ్ళీ ఆ రౌడీలకి ఫోన్ అయితే చేస్తుండే. కానీ సిగ్నల్స్ దొరకక ఫోన్ అయితే కలవదు.
మరోవైపు రాజు నిద్ర లేచేసరికి ఇద్దరు కూడా వేరే చోట మ్యాట్ మీద పడుకుని ఉంటారు. ఇక రాజు కళ్ళెదురుగా రౌడీలని ఓ చెట్టుకి కట్టి పడేస్తారు. అది చూసిన రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కావ్యని నిద్రలేపి తనకి కంగ్రాచులేషన్స్ చెప్తాడు. ఇక కావ్య ఏంటండి గుడ్ మార్నింగ్ చెప్పకుండా ఇలా కంగ్రాట్స్ చెప్తున్నారేంటి అంటుంది వింతగా. ఇక రాజ్ మీరు కామన్ కళావతి కాదు, సింగం కళావతి. ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాను, కానీ మీరు చాలా గ్రేట్ అండి అంటూ కావ్యని చాలా పొగిడిస్తాడు. ఇక కావ్య అసలు ఏమైంది రామ్ గారు, పొద్దు పొద్దున్నే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేంటి అంటుంది. అప్పుడు రాజ్ ఇది పిచ్చి కాదండి, ఓసారి అటు చూడండి అని చెట్టుకు కట్టేసిన రౌడీలను చూపించి వాళ్ళని మీరే కదా ఇలా కట్టేసింది అంటాడు. ఇక కావ్య నేను కాదని చెప్తుంది. అప్పుడు నేనే అంటూ అప్పు ట్విస్ట్ ఇస్తుండే. ఇక మీరిద్దరూ స్పృహ లేకుండా పడి ఉన్నారు. అప్పుడు వాళ్ళు రౌండప్ చేసి మిమ్మల్ని చంపబోతూ ఉంటే కరెక్ట్ టైంకి నేనే వచ్చాను, వాళ్ళ నుండి మిమ్మల్ని సేవ్ చేశాను అని చెప్తుండే. ఇక కావ్య thanks అని చెప్తుండే. అప్పుడు అక్క ఇలా thanks ఎందుకు చెప్తున్నావు, నేను పరాయిదాన్ని కాదు కదా, నీ చెల్లెల్ని, పైగా పోలీసుని. సరే అసలు వీళ్ళు ఎందుకు మిమ్మల్ని చంపాలి అనుకున్నారు అంటుంది. ఇక కావ్య జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడు అప్పు అక్కని బావని పక్కకి వెళ్ళమని చెప్తుంది. తర్వాత రౌడీలని మిమ్మల్ని ఎవరు పంపించారు అంటూ నిలదీస్తుంది. కానీ వాళ్ళు చెప్పలేకపోతారు. ఇక తన స్టాఫ్తో ఆ రౌడీలని స్టేషన్కి తీసుకువెళ్ళి మన స్టైల్లో పనిష్మెంట్ ఇవ్వండి అని వాళ్ళకైతే చెప్తుంది. మరోవైపు ఇంద్రాదేవి అపర్ణ ఇద్దరు కూడా కావ్యరాజు కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే అప్పు కావ్యని తీసుకుని వస్తుంది. కావ్యని చూడగానే అపర్ణకి పోయిన ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు ఇంద్రాదేవి నా మనవడు దాని పక్కన ఉండగా దానికి ఏమవుతుంది అపర్ణ, ఆ రౌడీ విధవలని నా మనవడు మట్టి కల్పించేసి ఉంటాడు అంటూ రాజు గురించి చాలా గొప్పగా చెప్తుంది. అప్పుడు కావ్య మట్టి కలపడం కాదమ్మమ్మ, ఏదో పిచ్చికాయలు తినిపించాడు, ఆకలిస్తుంది మగడా అంటే అడవిలోకి వెళ్ళి ఏవో కాయలు కోసుకొచ్చాడు, సరే తెచ్చారు కదా అని తిన్నాను, తెల్లారితే గానీ తెలియలేదమ్మమ్మ అంటుంది. అప్పుడు ప్రకాష్ ఏం తెలియలేదు అంటాడు. అప్పుడు కావ్య అప్పు 5 నిమిషాలు లేట్ అయి వచ్చి ఉంటే మేము వాళ్ళ చేతుల్లో అయిపోయే వాళ్ళం అని చెప్తుంది. ఇక ఇంద్రాదేవి సరే అయిపోయిందేదో అయిపోయిందిలే, అవ్వాల్సిన పని చెప్పు అంటుంది. ఇక కావ్య అవ్వాల్సిన పని ఏముందమ్మమ్మ అంటుంది. అప్పుడు ఇంద్రాదేవి నా మనవడు తన మనసులోని మాట నీకు చెప్పాడా, అదేనే I love you అని చెప్పాడా అంటుంది. ఇక కావ్య I love you కాదు కదా, కనీసం I like you అని కూడా చెప్పలేదమ్మమ్మ అంటుంది. ఇక వాళ్ళ ఆశలు ఆవిరైపోతాయి, ఇద్దరు కూడా డల్ అయిపోతారు. అప్పుడు కావ్య అసలు మేము రాత్రి ఉన్న పొజిషన్కి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఏదైనా సంబంధం ఉందా, ఓ పక్క రౌడీలు మమ్మల్ని తరుముతూ ఉంటే ఎక్కడ దొరికిపోతామోనని భయపడిపోయాం అని చెప్తూ ఉన్నా కూడా మీరంటే ఆయన ప్రపోజ్ చేశాడా లేదా అని అడుగుతున్నారు, అక్కడ నుండి బయటపడడానికి మేము ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అంటుంది కావ్య. అప్పుడు ఇంద్రాదేవి చూస్తేనే తెలుస్తుందిలే, నువ్వో ముద్దపప్పు వాడో కందిపప్పు అంటూ విడికారం చేస్తుంది. ఇక స్వప్న ఏదైతే ఏంటి ఇద్దరు క్షేమంగా ఇంటికి వచ్చారు కదా అది చాలే అంటుంది. తర్వాత ప్రకాష్కి ఒక డౌట్ అయితే వస్తుంది. నిన్న రాత్రి కావ్య చెప్పిన దానికి ఇప్పుడు చెప్తున్న దానికి కంపేర్ చేస్తూ ఉంటే ఏదో డౌట్ కొడుతుంది అని చెప్తాడు. అప్పుడు సుభాష్ అసలు ఆ రౌడీలు ఎవరు, వాళ్ళు మీ వెనకాల ఎందుకు పడ్డారు, అసలు వాళ్ళకి మీకు మధ్య గొడవే కారణమైతే రాత్రంతా వాళ్ళు మీకోసం అలా అడవంతా వెతకాల్సిన అవసరం ఏముంది? దీని వెనకాల ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అంటాడు. ఇక అప్పు, మీరు కంగారు పడకండి మామయ్య, అసలు వాళ్ళు కావ్యక్క వెనుక ఎందుకు పడ్డారు, అసలు వాళ్ళ వెనుక ఎవరున్నారు, అన్ని విషయాలు నేను తెలుసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు స్వప్న, అవునవును అప్పుకు దొరికిన వాడు ఎవడైనా సరే అప్పడం అయిపోవాల్సిందే అని చెప్తుంది. ఇక కళ్యాణ్ అప్పుకి కంగ్రాచులేషన్స్ అయితే చెప్తాడు. ఇక ఎందుకు అంటుంది అప్పు. అన్నయ్యని వదినని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చావు కదా అందుకు అని చెప్తాడు. అప్పుడు అప్పు, అది నా డ్యూటీ కూచి అని చెప్తుంది. ఇక వీళ్ళ ఆనందాన్ని చూసి ఓర్వలేకపోతుంది రుద్రాణి. ఇదిలో ఉంటే మరోవైపు రాజు ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా కూడా పూలతో డెకరేషన్ చేస్తూ ఉంటారు యామిని తల్లిదండ్రులు. అది చూసిన రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదంతా ఏంటి, ఏదైనా బర్త్డే సెలబ్రేషన్సా అంటాడు. ఇక వాళ్ళేమో, రామ్ ఎల్లుండే కదా నీ పెళ్ళి, అప్పుడే మర్చిపోయావా అంటూ షాక్ ఇస్తారు యామిని తల్లిదండ్రులు. ఇక ఈ పెళ్లి నుండి రాజు ఎలా తప్పించుకుంటాడు, మరి కావ్య తన భర్తని యామిని నుండి ఎలా కాపాడుకుంటుంది అనేది మనం వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.